Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, I'm Kumar. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చూస్తున్నామండి. లాంగ్ రీడ్లో మీ లైఫ్ ఎలా ఉంది, లవ్ లైఫ్ ఎలా ఉంది, సో మీ జీవితం ఎలా సాగుతూ ఉంది, సో లవ్ చేస్తున్నారు, సో లైఫ్ అనేది ఎలా మూవ్ అవుతూ ఉంది, సో దానికి సంబంధించి చాలామంది అడుగుతూ ఉంటారండి, లాంగ్ రీడ్ చేయమని అడుగుతూ ఉంటారు. సో దానికి సంబంధించినటువంటి మనం ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉంటామండి. యూనివర్స్ని అడుగుదాం, సో ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. సో యూనివర్స్ మనకు తెలుసండి, మనకు వచ్చేటువంటి ఆన్సర్లోనే సో మనం ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటున్నాం, ఎలాంటి యాక్షన్స్ చేయాలి, యూనివర్స్ మనకి ఇస్తున్నటువంటి మెసేజ్ ఏంది, మెసేజ్ కూడా ఉంటుంది. యూనివర్స్ మనకి ఏం చెప్తుంది, సో యూనివర్స్ పాజిటివ్ మెసేజ్ ఇస్తుందా, నెగిటివ్ మెసేజ్ ఇస్తుందా, సో యూనివర్స్ ఇచ్చేటువంటి మెసేజ్ కూడా ఉంటుందండి. సో ఆ లాంగ్ మనం రీడింగ్ అనేది చేద్దాం. సో ఎలాంటి మెసేజ్ యూనివర్స్ ఇస్తుంది లవ్ లైఫ్కి సంబంధించి, సో ఎలాంటి ఇప్పటివరకు చాలా రీడింగ్ చాలామంది అడుగుతూ ఉంటారండి, రీడింగ్ చేయమని చెప్పేసి. సార్ ఇప్పటివరకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామండి, సో ఇక ముందు ఎలా ఉంటుంది మా జీవితం, కొంతమంది కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయండి. సో రీయూనియన్ అవుతామా అవ్వమా అనేటువంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. సో కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయండి. కొన్ని క్వశ్చన్స్ మనకి అంటే కాంటాక్ట్ మళ్ళీ అవుతామా అవ్వండి, కాంటాక్ట్ లేదు ప్రజెంట్, సో కాంటాక్ట్లోకి వస్తారా రారా, మళ్ళీ కాంటాక్ట్ అవుతారా అవరా అని చెప్పేసి కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయండి. జనరల్గా రీడింగ్స్ చేస్తూ ఉంటాం వాటికి సంబంధించి, క్వశ్చన్స్కి సంబంధించి. యూనివర్స్ కూడా మనకి సో పర్ఫెక్ట్ ఆన్సర్ అనేది ఇస్తూ ఉంటుంది. సో నేను నెంబర్ ఆఫ్ రీడింగ్స్ చేశానండి ఇలాంటి వాటికి సంబంధించి. పర్సనల్ రీడింగ్స్ జనరల్గా చేస్తూ ఉంటాం. సో వ్యూవర్స్కి సంబంధించి సో మనం ఈరోజు లాంగ్ రీడ్ అనేది సో ఛానల్ కోసం చేస్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, ఒకసారి మీ ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థించండి. సో మనం యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం, సో మన లైఫ్ అనేది ఎలా ఉంది, ఒక లవ్ లైఫ్ అనేది సో మనకి ఎలా ఉంది, సో వీటికి సంబంధించి యూనివర్స్ని మనం అడుగుతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్ చూద్దాం మరి. సో కార్డ్స్ యాజ్ యూజువల్గా మనం సో కార్డ్స్ తీద్దాం. సో యూనివర్స్ మనకి ఏం మెసేజ్ ఇస్తుంది, ఆ మెసేజ్లో ఏముంది అనేది ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, మనకి లాంగ్ రీడ్స్ అన్నీ కూడా, సో మనకి వ్యూవర్స్ అడిగేటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మనం లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. సో మీకు సంబంధించి సో ఎలాంటిది ఉన్నా సరే ఇమీడియట్గా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లాంగ్ రీడ్ చేసేటువంటి ఛాన్స్ ఉంటే సో లాంగ్ రీడ్ చేస్తాను, ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీకు ఏదైనా సరే ఒక ప్రాబ్లం ఉండి దాని మీద లాంగ్ రీడ్ కావాలి అనుకుంటే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి. సో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. So friends, card 1 and card 2. మనకు లాంగ్ రీడ్స్ అన్నీ కూడా ఈ వీడియోస్లోనే ఉంటాయండి. సో వీడియోస్ వాచ్ చేయండి. 3 and 4 and 5. సో ఫ్రెండ్స్, ఒకసారి మనం ఈ 5 కార్డ్స్ రీడ్ చేద్దాం. సో యూనివర్స్ మనకి ఏం ఆన్సర్ ఇస్తుంది, యూనివర్స్ నుంచి సో మనకి ఎలాంటి మెసేజ్ అనేది వస్తుంది, లవ్ లైఫ్ అనేది మనకి ఎలా ఉంది. సో చాలామంది అడుగుతూ ఉంటారండి, నేను ఇందాక చెప్పాను కూడా. సో మీ లైఫ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా, సో ఎలా ఉందనేది ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఒకసారి చూద్దాం మనకి యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజ్ వస్తుంది అనే దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. So card 1. So friends, మనకి యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో చాలా చాలా ప్రాబ్లమ్స్, అది రెండు ఫ్యామిలీస్ మధ్య కానివ్వచ్చు, లేదు ఇద్దరు పర్సన్స్ వల్ల కానివ్వచ్చు, లేదు మీకు మీ పర్సన్కి మధ్య కానివ్వచ్చు, చాలా ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. సో కొంత పెయిన్ఫుల్ లైఫ్ అనేది ఉందండి, పెయిన్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. సో చాలా ప్రాబ్లమ్స్ అయితే అరైజ్ అయి ఉన్నాయి. సో కాంటాక్ట్ లేనటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. సో కాంటాక్ట్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, అంటే అనుకోకుండా వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ సో మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఆ ప్రాబ్లమ్స్లోంచి ఎలా రికవరీ అవ్వాలి, ఎలా బయటపడాలి అనే దాని గురించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు. ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటి దాని గురించి సో మీరు డీప్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఒక అనుకున్నటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఒక్కసారి వచ్చేసినాయి. సో ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదో, ఎక్స్పెక్ట్ చేయనటువంటి సిచ్యువేషన్స్ అన్నీ రావడంతో సో మీకు మీ పార్ట్నర్కి సంబంధించి, లేదు మీ పర్సన్కి సంబంధించి ఏం చేయాలనేది ఒక సిచ్యువేషన్ అయితే అర్థం కాలేదు. సో గ్యాప్ వచ్చింది. సో ఆ గ్యాప్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలి అనేటువంటి దాంట్లో ఆలోచిస్తూ ఉన్నారు. యూనివర్స్ మనకు ఆన్సర్ ఇస్తూ ఉంది. సో ప్రెజెంట్ అయితే సో కాంటాక్ట్ కోసం చూస్తూ ఉన్నారు. సో కాంటాక్ట్ కూడా దొరకనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో గ్యాప్ వచ్చింది, లాంగ్ గ్యాప్ వచ్చింది. సో ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది ఏందనే దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఒక పెయిన్ఫుల్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. బట్ మీలో ఆ విల్ పవర్ని మళ్ళీ తెచ్చుకుంటూ ఉన్నారు, will power తెచ్చుకుంటున్నారు. ఒక హోప్ అయితే ఉంది. ఆ హోప్ని సో ఎక్కడా మిస్ అవ్వట్లేదు, హోప్ తోటి ఉన్నారు. ఏం చేద్దాం, ఆ హోప్ ఉంది సార్. ఆ హోప్ తోటి కాంటాక్ట్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. ఆ హోప్ తోటి మళ్ళీ సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఆ హోప్ తోటే సో మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. సో ఒక విల్ పవర్ని అయితే మీకు మీరు క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సో మనకి యూనివర్స్ ఇస్తున్నటువంటి ఆన్సర్ అండి. సో ఒక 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 ఆలోచనతో అయితే ఉన్నారు, ఒక ప్లానింగ్తో అయితే ఉన్నారు. ఏం చేద్దాం, ఎలా చేద్దాం, మళ్ళీ తిరిగి రీయూనియన్ అవ్వాలి, ఆ గ్యాప్ రెడ్యూస్ అవ్వాలి. సో ఇవన్నీ జరగాలి అంటే ఏం చేద్దాం అనేటువంటి ఒక హోప్ తోటి అయితే ఉన్నారు. ఒక will power ఉంది. సో ఇవన్నీ కూడా కలిసి రీయూనియన్ అవ్వాలి. రీయూనియన్ అవ్వాలంటే ఏం చేయాలి? బట్ ఏదైతే ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేశారో సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సో కొంతవరకు ఆ గ్యాప్ క్రియేట్ అవ్వటానికి సో దారి చూపించింది. గ్యాప్ క్రియేట్ అయింది. సో ఇద్దరు పర్సన్స్ మధ్య గ్యాప్ క్రియేట్ అయింది. క్రియేట్ అయ్యి కూడా so some of the days అవుతాయి, ఎక్కువ డేస్ అవుతూ ఉంది. సో గ్యాప్ పెరిగిపోయింది. సో ఏం చేయాలనే దాని గురించి సో ఆలోచిస్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ మాత్రం మీకు తోడుంటుంది. బట్ అందుకే మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కోరుకుందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మీ మనసులో కోరిక నెరవేరాలి అని చెప్పేసి సో మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో నెక్స్ట్ కార్డ్ రీడ్ చేద్దామండి. ఎలా ఉంటుంది, యూనివర్స్ మనకి ఏం ఆన్సర్ ఇస్తుంది అనేది. సో నెక్స్ట్ కార్డులోకి వెళ్దాం. సో ఫ్రెండ్స్, చాలా స్ట్రాటజికల్గా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ప్రాబ్లమ్స్ రాకుండా ఇంకా ముందు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకూడదు. సో ఈ ఈ ఇప్పుడు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోవాలి. ఒకసారి సాల్వ్ అయిన తర్వాత, రీయూనియన్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకూడదు అనేటువంటి దాని గురించి మీరు చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. సో అదే కాదు, సో లక్కీగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్లో నుంచి బయటపడుతూ ఉన్నారు. సో ప్రాబ్లమ్స్, మేజర్ ప్రాబ్లమ్స్ వచ్చినా సో లక్కీగా బయటపడుతూ ఉన్నారు. సో అదే కోరుకుంటూ ఉన్నారు. సో మీకు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో మీరు చాలా అంటే మా యూనివర్స్ ఇస్తున్నటువంటి దాని ప్రకారం చాలా ఇంటెలిజెంట్ పర్సన్. సో మీ తెలివితేటలన్నీ యూజ్ చేస్తూ ఉన్నారు, మీకున్నటువంటి ప్లాన్స్ తయారు చేస్తూ ఉన్నారు. సో ఏ ప్రాబ్లం వచ్చినా స్ట్రాటజికల్గా బయటపడుతూ ఉన్నారు. సో ఎలా అయినా సరే ప్రాబ్లం ఎలాంటి ప్రాబ్లం అయినా సరే ఓవర్కమ్ చేసి సో బయటపడేటువంటి మనస్తత్వం. సో కాబట్టి మీరు నెక్స్ట్ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా, సో ఇప్పుడైతే ఏదైతే ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తూ ఉన్నారో ఆ ప్రాబ్లం నుంచి కూడా సో బయటపడాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. సో ప్రాబ్లమ్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఎక్స్పెక్ట్ చేయనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ అనేది వచ్చింది. సో అక్కడ స్ట్రాటజికల్గా కొంచెం ఇబ్బంది అనేది జరిగింది. సో దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి. సో దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ స్టెప్ ఏంది, నెక్స్ట్ స్టెప్కి ఎలా వెళ్ళాలి, ఎలా మూవ్ ఆన్ అవ్వాలి, సో ఎలా ఉంటుంది నెక్స్ట్ స్టెప్ అని చెప్పేసి సో మూవ్ ఆన్ అవుతున్నారు. మీ పర్సన్ గురించి సో నెక్స్ట్ స్టెప్, మీ పర్సన్ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది అనే దాని గురించి కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఒక ప్లానింగ్ తోటి సో చేసుకుంటూ ఉన్నారు. బట్ మీరు ఏం చేసినా నెక్స్ట్ ప్రాబ్లమ్స్ రాకూడదు, మళ్ళీ ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వకూడదు అని చెప్పేసి సో ఒక సేఫ్ సైడ్ అయితే చూసుకుంటూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ సో ప్లానింగ్, ఈ సిచ్యువేషన్స్ రావటానికి, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అరైజ్ అవ్వటానికి చిన్న మనకి యూనివర్స్ ఇస్తున్నటువంటి ఆన్సర్ చిన్న ముందు చూపు లేకపోవడం, సో ప్లానింగ్ కరెక్ట్గా లేకపోవడం, ఈ రెండింటి వల్ల సో ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా అరైజ్ అయినాయి. కొంత గ్యాప్ వచ్చింది మీకు మీ పర్సన్స్కి మధ్య గ్యాప్ వచ్చింది మీ లవ్ లైఫ్లో. సో ప్రాబ్లమ్స్ ఎందుకు ఫేస్ చేస్తున్నారు అంటే రీజన్స్ ఇవి, ఒక ప్లానింగ్ లేదు, సో ఒక ముందు చూపు అనేది లేదు. సో ఈ రెండు మిస్ అవటం వల్ల సో కొంతవరకు సో ప్రాబ్లమ్స్ అనేది అరైజ్ అయినాయి. సో ప్రాబ్లమ్స్ ఫ్యామిలీస్ మధ్య కూడా ప్రాబ్లమ్స్ రావడానికి సో ఇదే కారణమైంది. సో యూనివర్స్ కూడా మనకి ఇదే ఆన్సర్ ఇస్తూ ఉంది. సో ప్లానింగ్ చేసుకోండి, కరెక్ట్ ప్లానింగ్ చేసుకోండి.
కరెక్ట్‌గా మూవ్ ఆన్ అవ్వండి. సో, వీలైతే సో, ఒక పర్ఫెక్ట్ ప్లాన్ తోటి ముందుకెళ్ళండి. రీయూనియన్ అయిన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా చూసుకోండి. సో, కరెక్ట్ ఒక స్ట్రాటజికల్‌గా ఉండండి. మీరు మంచి తెలివైనటువంటి పర్సన్. మీరు మంచి ఇంటెలిజెంట్ పర్సన్. సో, మీ దగ్గర ఒక will power ఉంది. స్ట్రాటజికల్‌గా వెళ్తూ ఉన్నారు. సో, ఇవి 2 కొంచెం మిస్ అవ్వటం వల్ల సో, ప్రాబ్లమ్స్ అనేవి అరైజ్ అయినాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో, అంతేకాదు మీరు చేస్తున్నటువంటి ప్రతి యాక్టివిటీ కూడా ఒక ప్లానింగ్ తోటి చేయండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో, మీరు అనుకోకుండానే కొన్ని కొన్ని యాక్టివిటీస్ అనేవి డిలే అయిపోయినాయి. సో, ఆ డిలే అవ్వటం వల్లే కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి రావటం జరిగింది. మీరు చేయాలనుకున్నటువంటి వర్క్స్ కొంతవరకు పనులు కొంతవరకు డిలే అవ్వటం, ఆ డిలేలో నుంచి కొంతవరకు మిస్‌గైడ్ అవ్వటం. సో, ఇవన్నీ కూడా లేదు థర్డ్ పర్సన్ కొన్ని కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వటం. సో, థర్డ్ పర్సన్ వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి అరైజ్ అవ్వటం. సో, ప్రాబ్లమ్స్ అనేవి రావటం. సో, ఇవన్నీ కూడా ఏంటంటే కలిసి ఆ గ్యాప్ అనేది కొంతవరకు క్రియేట్ అవ్వటానికి, మీ లవ్ లైఫ్‌లో మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి సో, కొంతవరకు కారణమైన అని చెప్పేసి యూనివర్స్ మనకు ఆన్సర్ ఇస్తుంది. బట్ రికవరీ అవుతారు. ఖచ్చితంగా మళ్ళీ తిరిగి రీయూనియన్ అవ్వటానికి ఛాన్స్ ఉందని చెప్పేసి యూనివర్స్ నుంచి మనకి ఆన్సర్ అయితే వస్తూ ఉంది. సో, మీరు will power తోటి ఉండండి, కాన్ఫిడెంట్‌గా ఉండండి. సో, ఖచ్చితంగా మీ దగ్గర ఉండేటువంటి will power, confident తిరిగి మళ్ళీ రీయూనియన్ అవ్వటానికి ఒక ఛాన్స్ అనేది ఇస్తుంది అని చెప్పేసి సో, మనకి ఆన్సర్ అయితే వస్తూ ఉందండి. అండ్ నెక్స్ట్ సో, ఖచ్చితంగా మీకు గుడ్ లక్ చెప్తూ ఉంది యూనివర్స్, మీకు గుడ్ లక్ చెప్తూ ఉంది. సో, మీ మనసులో ఏదైతే కోరుకుందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ మీకు గుడ్ లక్ చెప్తూ ఉందండి. సో, దాంతోపాటు సో, మీరు మీకు ఉండేటువంటి కమిట్మెంట్ ఏదైతే ఉందో, సో, కమిట్మెంట్ తోటి సో, ఒక విష్ తోటి ముందుకెళ్ళండి. మీ మనసులో కోరికను ఎలా అయినా సరే నెరవేర్చుకోవాలనేటువంటి కోరికే సో, మిమ్మల్ని విజయం వైపు తీసుకొని వెళ్తుంది. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, విజయం సాధిస్తారు అని చెప్పేసి సో, యూనివర్స్ చెప్తూ ఉందండి. సో, అదే కాదు, సో, మీరు ఎమోషనల్‌గా స్టేబుల్‌గా ఉండేటువంటి పర్సన్. సో, ఎంత ఎమోషనల్‌గా వచ్చిన, ఎమోషనల్ సిచ్యువేషన్స్ వచ్చినా మీరు స్టేబుల్‌గా ఆలోచించేటువంటి పర్సన్. అంత స్టేబుల్‌గా మీరు ఆలోచించగలరు. సో, అలానే ఆలోచించండి అని చెప్పేసి సో, యూనివర్స్ చెప్తూ ఉంది. అలాంటి స్టేబుల్‌గా ఉన్నప్పుడు సో, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉండటానికి, లేదు వచ్చిన ప్రాబ్లమ్స్‌ని కరెక్ట్‌గా సాల్వ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి సో, యూనివర్స్ చెప్తూ ఉందండి. మీరు స్టేబుల్‌గానే ఉండండి, స్టేబుల్‌గా ఆలోచించండి. సో, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే దాన్ని స్టేబుల్‌గానే మీరు కంప్లీట్ చేసుకోండి. ఖచ్చితంగా మీ పర్సన్ కూడా, మీ పర్సన్‌లో కూడా సో, చేంజ్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావడానికి సో, ఛాన్స్ అనేది ఉంటుంది. తిరిగి మళ్ళీ మీ పర్సన్ మీతోటి రీయూనియన్ అవ్వటానికి కూడా సో, ఛాన్స్ అనేది ఉంటుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో, అంతేకాదు మీరు కంఫర్ట్ కోరుకుంటూ ఉన్నారు. అంటే కంఫర్ట్, మీరు హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్, హార్డ్ వర్క్ చేస్తారు. హార్డ్ వర్క్స్తో పాటు కంఫర్ట్స్ కూడా ఉండాలి అని చెప్పేసి కోరుకునేటువంటి పర్సన్. ఖచ్చితంగా మీకు యూనివర్స్ ఆల్ the best చెప్తుంది. మీరు చేసేటువంటి హార్డ్ వర్క్లో కానివ్వచ్చు, సో మీ ప్లానింగ్లో కానివ్వచ్చు, మీ యొక్క యాక్షన్స్లో కానివ్వచ్చు. సో యూనివర్స్ కూడా సో మీకు ఆల్ the best చెప్తూ ఉంది. మీ విష్ ఖచ్చితంగా ట్రూ అవ్వాలి, నిజం అవ్వాలి. మీరు ఏదైతే కోరుకున్నారో, మీ మనసులో ఏదైతే కోరుకున్నారో మీరు కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో చెప్తూ ఉందండి. చూద్దాం ఫైనల్ కార్డులో మనకి యూనివర్స్ ఎలాంటి మెసేజ్ ఇస్తూ ఉంది. సో ఫైనల్గా సో మనం తీసేటువంటి ఫైనల్ కార్డులో యూనివర్స్ మనకి మెసేజ్ ఇస్తుందండి. మీరు ఏం చేయాలనేటువంటి మెసేజ్ ఇస్తుంది, చూద్దాం. ఓకే, సో యూనివర్స్ ఒకటే చెప్తుందండి, self discipline. So self discipline, respect ఇవ్వండి. సో అందరికీ కూడా, మీ పర్సన్కైనా, సో ఫ్యామిలీ మెంబర్స్కైనా, ఎవరికైనా సరే రెస్పెక్ట్ ఇవ్వండి, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. సో ఖచ్చితంగా రీయూనియన్ అవ్వటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అవతల వ్యక్తుల్ని రెస్పెక్ట్ ఇవ్వండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. యూనివర్స్ నుంచి మనకు ఆన్సర్ వస్తూ ఉందండి. సో మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు చేసినటువంటి వర్క్కి రివార్డ్ అనేది రావట్లేదు, గుర్తింపు అనేది రావట్లేదు మీరు చేసేటువంటి వర్క్కి. సో యూనివర్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంది, మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, బట్ గుర్తింపు అనేది రావట్లేదు. ఖచ్చితంగా మీకు గుర్తింపు వస్తుంది అని చెప్పేసి యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తూ ఉందండి. మీ వర్క్ మీరు చేయండి, మీ హార్డ్ వర్క్ చేయండి. సో ఖచ్చితంగా మీ మనసులో మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. సో మీరు మీ మనసులో బలంగా కోరుకుంటే అది అవతల వాళ్ళకి రీచ్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు ఏదైతే మనసులో కోరుకున్నారో అది ట్రూ అవుతుంది, నిజమవుతుంది. సో అదే కాదండి, మీరు ప్లానింగ్ కరెక్ట్గా చేసుకోండి. ఓవరాల్గా మనకి యూనివర్స్ ఇస్తున్నటువంటి మెసేజ్ అండి. సో మీ లవ్ లైఫ్ ఎలా ఉంది అనే దానికి సంబంధించి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఏదైతే ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడు ప్రెజెంట్ అయితే కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో కాంటాక్ట్ లేకపోవడం కానివ్వచ్చు, మీకు మీ పర్సన్కి మధ్య కొంత గ్యాప్ రావటం కానివ్వచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ని మీరు ప్రజెంట్ ఫేస్ చేస్తూ ఉన్నారు. బట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా త్వరలోనే రికవరీ అవుతాయి అని చెప్పేసి యూనివర్స్ మనకు మెసేజ్ ఇస్తూ ఉందండి. సో అదే కాదు, మీ దగ్గర ఒక మంచి will power ఉంది, మీరు హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్, ఖచ్చితంగా అలానే వెళ్ళండి ముందుకి. మీ మనసులో కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. సో రెస్పెక్ట్ ఇవ్వండి. సో దాంతోపాటు అవతల వ్యక్తుల్ని వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీస్ని కూడా గౌరవించండి. సో ఖచ్చితంగా తిరిగి మళ్ళీ రీయూనియన్ అవుతుంది. సో ఎక్కడో చిన్నది ఏదో మిస్టేక్ జరుగుండొచ్చు. సో అది ఏ మిస్టేక్ అయినా అవ్వచ్చు. ఏదో చిన్న మిస్టేక్ రెండు ఫ్యామిలీస్ మధ్య కావచ్చు, లేదు మీకు మీ పర్సన్కి మధ్య కావచ్చు, ఏదైనా సరే ఒక చిన్న మిస్టేక్ అనేది జరుగుండొచ్చు. సో ఆ మిస్టేక్ అనేది అది రెండు ఫ్యామిలీస్ మధ్య లేదా రెండు వ్యక్తుల మధ్య అది డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేయొచ్చు. ఆ గ్యాప్ అనేది కొంతవరకు క్రియేట్ చేయొచ్చు. సో కాబట్టి అది కంప్లీట్ అవ్వాలి అంటే, తిరిగి రీయూనియన్ అవ్వాలి అంటే అది సో మీరు మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. ఈసారి ఖచ్చితంగా రీయూనియన్ అయినప్పుడు ఇంతకుముందు జరిగినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి జరగకుండా చూసుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ నుంచి సో మెసేజ్ అయితే అందుతూ ఉందండి. సో ఈ విధంగా మనకిస్తున్నటువంటి యూనివర్స్ ఇస్తున్నటువంటి మెసేజ్. ఓకే ఫ్రెండ్స్, సో మీకు ఎలాంటి రీడింగ్స్ కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మనం లాంగ్ రీడ్స్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్ అందరూ కూడా, సో మేము ఎప్పుడు కోరుకుంటామండి మా ఛానల్ తరఫు నుంచి, సో మా వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, సో ఐశ్వర్యంగా ఉండాలి. మా వ్యూవర్స్ అందరూ కూడా సో ఎప్పుడూ కూడా హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అమ్మవారి ఆశీస్సులు మా వ్యూవర్స్ మీద ఎప్పుడూ ఉండాలి. సో మా ఛానల్ ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా మా ఛానల్ నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో ఎలాంటి ఒక ప్రశ్న ఉన్నా సరే సమాధానాన్ని యూనివర్స్ని అడుగుదాం. యూనివర్స్ నుంచి ఏ సమాధానం వస్తుంది అనేది మనం లాంగ్ రీడ్స్లో చూద్దామండి. సో లాంగ్ రీడ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ అవుతూ ఉన్నాయి. సో లాంగ్ రీడ్స్లో మన ఫుల్ వర్షన్ అనేది, ఫుల్ రీడింగ్స్ అనేవి లాంగ్ వీడియోస్లోనే ఉంటాయండి. లాంగ్ వీడియోస్ని వాచ్ చేయండి. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఛానల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి వారందరికీ కూడా thank you, thank you very much అండి. వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మేము ఎప్పుడు అప్లోడ్ చేసినా సరే వీడియోస్ మీకు మెసేజ్ రావటం అనేది, నోటిఫికేషన్ రావటం అనేది జరుగుతుంది. So thank you, thank you friends. Me support ఎప్పుడు ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you, thank you very much.